హాయ్ గాయ్స్, YouTube చిన్న ఛానల్కి ఎప్పుడు Promote చేస్తుంది? చాలా ఆడియన్స్కి ఇదే తప్పనాలండి. YouTube మనకి ఎప్పుడు Promote చేస్తుంది? మాకు వ్యూస్ 10-20 వస్తున్నాయి, మాకు ఎప్పుడు ప్రమోషన్ చేస్తుంది? పెద్దవాళ్ళకు పెద్ద పెద్ద ఛానల్కు 1 lakh 2 lakh 3 lakh ఇట్లా వ్యూస్ వస్తున్నాయి. మేమేం చేసినాం మరి మాకు YouTube ఎందుకు ప్రమోషన్ చేస్తలేదు మీరు అనుకోవచ్చు, ఆబ్వియస్లీ అనుకోవచ్చు. సో మనకు ఎప్పుడు ప్రమోషన్ చేస్తుంది? సో 100 సబ్స్క్రైబర్స్ ఉన్న తర్వాత ప్రమోషన్ చేస్తుందా, లేదా 200 సబ్స్క్రైబర్స్ ఉన్న తర్వాత ప్రమోషన్ చేస్తుందా, లేదా 1K subscribers ఉన్న తర్వాత ప్రమోషన్ చేస్తుందా, లేదా మొత్తానికి మానిటైజేషన్ అయిన తర్వాత ప్రమోషన్ చేస్తుందా మీరు అనుకోవచ్చు. సో ఈ రోజు ఈ వీడియోలో మొత్తం ప్రమోషన్ ఎప్పుడు చేస్తుంది, సో మన వీడియోకి ఎప్పుడు వ్యూస్ వస్తాయి, సో మనం మానిటైజేషన్ అయిన తర్వాత వ్యూస్ వస్తాయా లేదా ముందే వ్యూస్ వస్తాయా ఈ రోజు మనం తెలుసుకుందాం అనమాట. సో కంప్లీట్లీ సో ప్రమోషన్ ఎప్పుడు చేస్తుంది, నోటిఫికేషన్ ఎప్పుడు పంపుతాడు యూట్యూబ్ వాళ్ళు మనం తెలుసుకుందాం అనమాట. సో కంప్లీట్లీ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ అయితే చేయకండి. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే ఇచ్చుకోండి. సో ఇక్కడ చూడండి, స్క్రీన్ కలర్ చూపిస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో డాష్ బోర్డ్ ఎలా ఉంటుంది, సో నోటిఫికేషన్ పంపుతున్నా లేదా మొత్తానికి ఓవరాల్ తెలుసుకుందాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే గాయ్స్, ఇక్కడ వైట్ లిస్ట్ లో వెళ్ళిపోదాం. వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ చూడండి, సో శ్రీనివాస్ టెక్ అఫీషియల్ ఛానల్ అనమాట. చూడండి, నేను ఎస్టర్డే ఒక వీడియో అప్లోడ్ చేశాను, పైకి స్క్రోల్ చేస్తా చూడండి. వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, సో ఈ టాపిక్ పై నేను వీడియో చేశాను, సో చూడకుండా చూసేయండి. వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, చాలా ఆడియన్స్ క్వశ్చన్ ఇదేనండి, వ్యూస్ రావాలంటే ఏం చేయాలి కదా, అందరికీ ఇదే క్వశ్చన్ ఉంది. సో దీని గురించి అయితే వీడియో అయితే చేశాను, రెస్పాన్స్ బాగుంది. ఇక్కడ చూడండి, బాణం గుర్తులు పైన చూపిస్తున్నాయి. సో ఇది రెస్పాన్స్ చాలా మంచిగా ఉంది, అంటే ఇన్ఫర్మేషన్ చాలా మంచిగా ఇచ్చాను అనమాట. సో ఇచ్చిన కాబట్టి సో ఈ బాణం గుర్తులు పైన చూపిస్తున్నాయి అనమాట. ఇంకా చూసుకుంటే యావరేజ్ వ్యూస్ డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 31 seconds ఉందన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, సో ఇలా మనకు నాకు నోటిఫికేషన్ అంటే రికమెండ్ పంపిండు, Promote చేసిండు అనమాట. దీన్నే Promote అంటారు అనమాట. సో Promote చేసింది కాబట్టి నాకు వ్యూస్ అయితే ఎంత వచ్చినాయి, 211 వచ్చినాయి అనమాట. 211 వ్యూస్ వచ్చినాయి. సో ఇది ఎప్పటి నుండి ఎప్పటి వరకు వ్యూస్ వచ్చినాయి అంటే 1 డే అయింది చూడండి, 1 డే అయింది చూడండి, అవునా, 1 డే అయింది కాబట్టి సో మిగతా వ్యూస్ రావాలంటే రావచ్చు. అండ్ ఇక్కడ వాచ్ టైం ని బట్టి ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ 2 minutes 31 seconds చూస్తున్న ఆడియన్స్ మంచినే పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు కాబట్టి సో వీడియో పుష్ కూడా కావచ్చు, మళ్ళీ కూడా పుష్ కావచ్చు అనమాట. సో అట్లా మనకు వ్యూస్ రావాలంటే సో ఇలా మనకు యూట్యూబ్ వాళ్ళు మనకు Promote చేయాలన్నమాట. Promote చేస్తేనే మనకు వ్యూస్ వస్తాయి. చూడండి, దీనికి ఇప్పుడు ఇంప్రెషన్ ఎంత పంపిండు మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ దీన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే గాయ్స్ ఇక్కడ చూడండి, తమ్నెల్ ఏం పెట్టాను చూడండి, యూట్యూబ్ జిందాబాద్, వ్యూస్ రావాలంటే ఏం చేయాలి. చాలా సెర్చ్ చేసి చూసాం అనుకుంటే ఈ వీడియో చూశాక వ్యూస్ బూమ్, సో ఇట్లా పెట్టారనమాట, 1 మిలియన్ లైక్ ఇట్లా పెట్టారనమాట. చూసుకుంటే గాయ్స్ ఇక్కడ వీడియో పర్ఫార్మెన్స్కి వెళ్ళిపోతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియో పర్ఫార్మెన్స్కి వెళ్ళిపోతే గాయ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ 211 అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. ఈ రేస్ అనేది చూడండి ఎలా వెళ్తుందో చూడండి, ఇలా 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 వెళ్తుంది. సో లేదా వ్యూస్ ఎక్కువ వస్తే ఇలా వెళ్ళిపోతుంది అనమాట, ఇలా వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు వస్తాయి అనమాట. మార్నింగ్ మార్నింగ్ వీడియో చేస్తున్నాం కాబట్టి 752 టైం అయితే అవుతుంది అనమాట. మార్నింగ్ వీడియో అనమాట ఇది. సో ఇది మళ్ళీ కూడా వ్యూస్ రావచ్చు. దీన్ని చూసుకుంటే గాయస్ ఇక్కడ రీచ్లో వెళ్ళిపోతాం. ఇక్కడ రీచ్ ఉంది కదా, సెకండ్ వన్, దీన్ని సెలెక్ట్ చేస్తుంది అండి. ఇంప్రెషన్ ఎంత పంపింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అది చూసుకుందాం. చూడండి, ఇంప్రెషన్ ఎంత పంపింది, 2.2K అయితే ఇంప్రెషన్ పంపిండు, అంటే 2200 ఇంప్రెషన్ పంపిండు. అందులో నుంచి 211 పీపుల్స్ అయితే మన సబ్స్క్రైబర్స్ లేదా కొత్త క్రియేటర్స్ కానీ ఎవరన్నా కానీ చూసిండ్రు కాబట్టి ఆ పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి మనకు వీడియో లెంత్ కూడా బాగా చూపిస్తుంది. ఓవరాల్ బాణం గుర్తులు పైన చూపిస్తారు అనమాట. దాన్ని ప్రమోట్ అంటారు అనమాట. సో ఈ వీడియోకి ప్రమోట్ చేసి మరి మిగతా వీడియోస్కి ప్రమోట్ చేస్తలేరు అనుకుంటే కాదు, ఇక్కడ చూపిస్తాను అది కూడా. ఇక్కడ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ యూట్యూబ్ సెర్చ్ నుంచి మన వీడియోకి వ్యూస్ రావాలన్నమాట. ఇక్కడ చూడండి, యూట్యూబ్ సెర్చ్ నుండి 2.8% అయితే మనకు సెర్చ్ చేసి చూసిండ్రు అనమాట. అలా సెర్చ్ చేసి చూస్తేనే మనకు వ్యూస్ వస్తాయన్నమాట. అప్పుడు ప్రమోట్ పంపచ్చు యూట్యూబ్ అలా అనమాట. సో మనకు సెర్చ్ బార్లో మన వీడియో రావాలంటే ఏం చేయాలి, అది కూడా మీకు క్వశ్చన్ ఉంటే గాయస్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఎలా అంటే గాయస్ ఇక్కడ చూడండి. సో ఇక్కడ నేను ఏం పెట్టినా చూడండి, వ్యూస్ రావాలంటే ఏం చేయాలి. మన తెలంగాణలో ఏం చేస్తారంటే మన ఆడియన్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ, సో ఇప్పుడు యూట్యూబ్లో వీడియో తీసేవాళ్ళు కానీ ఏం చేస్తారు, కొత్త వాళ్ళు ఏం చేస్తారంటే యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, తెలుగులో సెర్చ్ చేస్తారు, లేదా how to increase views on YouTube ఇలా కూడా సెర్చ్ చేస్తారు. ఇంగ్లీష్లో అయితే అలా సెర్చ్ చేస్తారు, లేదా తెలుగులో అయితే ఇలా సెర్చ్ చేస్తారు. యూట్యూబ్లో వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, లేదా ఫార్మల్గా ఏం సెర్చ్ చేస్తారు, వ్యూస్ రావాలంటే ఏం చేయాలి ఇలా కూడా సెర్చ్ చేస్తారు. సో ఆ టైటిల్ మనం పెట్టినామనుకోండి, సో సెర్చ్ బార్లో వచ్చేస్తుంది కదా, అదే అన్నమాట. సో అంటే నేను ఏం పెట్టినా చూడండి, వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, టైటిల్ కూడా అదే పెట్టినా చూడండి, అవునా? అలా టైటిల్ అయితే పెట్టుకోవాలి. వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, అదే టైటిల్ పెట్టాలా. ఇంగ్లీష్లో ఒక టైటిల్ పెట్టాలా, how to increase views on YouTube. Telugu పెట్టుకోవాలా, how to increase views on YouTube Telugu ఇట్లా పెట్టాలన్నమాట. సెర్చ్ బార్లో వెంటనే వచ్చేస్తుంది. అలాగే నా సెర్చ్ బార్లో వచ్చింది అనుకోండి. సో నేను ఎగ్జాంపుల్ కోసం టెక్కి సంబంధించింది చెప్పాను అనమాట. మీరు వ్లాగింగ్ అయితే వ్లాగింగ్, కుకింగ్ అయితే కుకింగ్, సంథింగ్ చాలా చెప్తాను అనమాట. అంటే చాలా కంటెంట్ ఉంటాయి కాబట్టి, అంటే మీ ఏ కంటెంట్ అయితే ఆ కంటెంట్ని బట్టి టైటిల్ ట్రెండింగ్ టైటిల్ పెట్టుకోండి అనమాట. ట్రెండింగ్ టైటిల్ పెట్టుకుంటేనే ఆడియన్స్ ఏ టైటిల్ సెర్చ్ చేస్తున్నారు అలాంటి టైటిల్ పెట్టుకోండి, మీ వీడియో అనేది బూమ్ అయిపోతుంది అనమాట. సో కంప్లీట్లీ అలా అయితే ట్రెండింగ్ టైటిల్ అయితే పెట్టుకోండి అనమాట. చూడండి, మనకి ఇక్కడ యూట్యూబ్ సర్చ్ టర్మ్స్ అనేది మనకైతే ఇక్కడ ఇంకా రాలేదు. సో ఓవరాల్ 24 అవర్స్ అయితే వస్తుంది కాబట్టి, సో ఇంకా 24 అవర్స్ అయితే అయిపోయింది, అయింది అనుకుంటా, అయింది వన్ డే అయింది కదా. చూడండి గాయస్, ఇక్కడ మనకు కంటెంట్ సజెస్ట్ this video అంటుంది. అంటే ఈ వీడియోస్కి మనకు రికమెండ్ చేస్తున్నాయి అనమాట. ఈ వీడియోస్ రికమెండ్ చేస్తున్నాయి. ఓవరాల్ నేను ఈ వీడియోస్ కూడా తీయాలన్నమాట. తీస్తే మన ఆడియన్స్ లేదా మన సబ్స్క్రైబర్స్ ఏవైతే వీడియో మన వీడియో కాకుండా డిఫరెంట్ వీడియోస్ చూస్తున్నారు, ఆ వీడియోస్ ఏవంటే ఇవి అనమాట. సజెస్ట్ వీడియో లేదా మన వీడియో కింద వీళ్ళ వీడియో రికమెండ్ చేయొచ్చు, వీళ్ళ వీడియో కింద మన వీడియో రికమెండ్ చేయొచ్చు. అలా కూడా చూస్తున్నారు అనమాట. అలా కూడా చూస్తున్నారు కాబట్టి సో రికమెండ్ చేస్తున్నారు అనమాట, సజెషన్ చేస్తున్నారు అనమాట. సో అట్లా ఇప్పుడు మనకు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే గాయస్, ఇక్కడ యూట్యూబ్ మనకు ఎప్పుడు ప్రమోట్ చేస్తుంది?
1K దాటితే ప్రమోషన్ చేస్తుందా, లేదా 100 సబ్స్క్రైబర్స్ వస్తే ప్రమోట్ చేస్తుందా? సో ఇప్పుడు మనకు సొల్యూషన్ ఇదేనండి. ఏంటంటే 100 సబ్స్క్రైబర్స్ వస్తే మనకు లైవ్ స్ట్రీమ్ ఆన్ అవుతుంది అనమాట. 50 సబ్స్క్రైబర్స్కే లైవ్ స్ట్రీమ్ ఆన్ అవుతుంది. 100 సబ్స్క్రైబర్స్ ఉంటే చాలా మంచిది అనమాట. 100 సబ్స్క్రైబర్స్ ఉంటే లైవ్ స్ట్రీమ్ ఆన్ అయిపోతుంది ఒకటి, అదనమాట. అండ్ మనకి ఇప్పుడు 200 300 సబ్స్క్రైబర్స్ వస్తే కొద్దిగా మనకు వ్యూస్ ఎక్కువ వస్తాయి. ఎంత వస్తాయి? 50 వస్తున్నాయి అంటే 100 వ్యూస్ వస్తాయి అనమాట. 100 వ్యూస్ వస్తే నెమ్మది నెమ్మదిగా మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మీ కంటెంట్ బాగుంటే. సో అట్లా మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి యూట్యూబ్ వాడు అప్పటి నుండి మనకు ప్రమోట్ చేస్తారనమాట. ఒక వీడియో పుష్ అవుతున్నదంటే సెకండ్ వీడియో దానికన్నా మించి తీయాలన్నమాట. ఈ వీడియోకు పుష్ చేస్తున్నాడు యూట్యూబ్ వాడు, సెకండ్ వీడియో కూడా ఇంకా దాని మించి వీడియో తీయాలన్నమాట. ఈ వీడియో చూసేసిండ్రు ఆడియన్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో వెయిటింగ్ చేస్తారన్నమాట, ఏ వీడియో వస్తుంది అని. సో అట్లా వెయిటింగ్ చేస్తారు కాబట్టి ఆ వీడియో దాన్ని మించి వీడియో తీయాలి. ఇప్పుడు చూడండి, ఇండస్ట్రీలో సినిమా వాళ్ళు ఒక మూవీ తీస్తారు, ఆ మూవీ బాగుంటుంది. ఆ మూవీ బాగున్న తర్వాతని ఆ మూవీ మంచి హిట్ అయింది అనుకుంటే దాన్ని మించి ఇంకొక మూవీ తీయాలి అనుకుంటారు. కానీ సో వేరే డిఫరెంట్ మూవీస్ అయితే తీయలేరు కదా. సో అట్లా మనం కూడా సో సంథింగ్ మంచి వీడియో తెచ్చే ప్రయత్నం చేయాలన్నమాట. ఒక వ్లాగింగ్ అనుకుందాం, ఎగ్జాంపుల్ కోసం మనం వ్లాగింగ్ అనుకుందాం. ఈ రోజు మనం ఇంట్లోనే వ్లాగింగ్ తీసుకున్నాం, దాని రెస్పాన్స్ బాగా వచ్చింది. గాయస్, ఈ రోజు ఇంట్లో వ్లాగింగ్ తీశాను డిఫరెంట్. రేపు నేను ఎక్కడ వెళ్తున్నా అంటే సస్పెన్స్ పెట్టాలన్నమాట. ఎక్కడ వెళ్తున్నా అంటే ఒక టెంపుల్ వెళ్తున్నా, ఒక బీచ్కి వెళ్తున్నా, అక్కడ ఎలా ఉంటుందంటే సో వాటర్ అనేది కింద నుండి పోకుండా పైనుండి పోతుంది, ఆడియన్స్కి చెప్పాలన్నమాట. ఇది సస్పెన్స్ అంటారనమాట. సో అప్పుడు మనకు ఆడియన్స్ అయితే చూస్తారన్నమాట, వీడియో కోసం వెయిట్ చేస్తారన్నమాట. ఫస్ట్ వీడియోలోనే చెప్పేయాలి, నెక్స్ట్ వీడియో ఏం చేస్తున్నాం అనేది ఫస్ట్ వీడియోలోనే చెప్పేయాలి. అప్పుడే మనకు ఆడియన్స్ వెయిటింగ్లో ఉంటారు, సో చూస్తారు అన్నమాట. కంప్లీట్ ఇలా అన్నమాట. సో మనకు ప్రమోట్ ఎప్పుడు చేస్తారంటే 1K monetisation అయిన తర్వాత ప్రమోట్ చేస్తారంటే ప్రమోట్ చేయరు, ఇప్పుడే ప్రమోట్ చేస్తారు. ఎప్పుడు 100 సబ్స్క్రైబర్స్కి మనకు లైవ్ స్ట్రీమ్ అనేది ఉంది. 200 లేదా 300 సబ్స్క్రైబర్స్ ఉన్న తర్వాత అప్పటి నుంచి మీకు ప్రమోట్ చేస్తారన్నమాట. YouTube Promote చేస్తారు, అప్పుడు మీకు అండ్ 1K subscribers అయిపోతారు. అండ్ మీకు వాచ్ టైం ఎప్పుడు అవుతుందంటే 1K subscribers అయితే కంప్లీట్ అయిపోతారు. అండ్ మీకు వాచ్ టైం ఎప్పుడు వస్తుందంటే సో మీకు 3000 4000 ఇట్లా సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మీకు అప్పుడు మీకు మానిటేషన్ అయిపోతుంది, వాచ్ టైం అయితే వస్తుంది, మానిటేషన్ అయిపోతుంది అనమాట. సో అప్పుడు మీకు యూట్యూబ్ అయితే రెవెన్యూ అయితే జనరేట్ చేస్తారు అనమాట. సో అట్లా అనమాట కంప్లీట్లీ. సో 200 300కి మనకు ప్రమోట్ చేస్తుంది. మీ కంటెంట్ ఇన్కేస్ మీ కంటెంట్ బాగుంటేనే ప్రమోట్ చేస్తారు అనమాట, లేకుంటే ప్రమోట్ చేయదు. ఇలాగే డిఫరెంట్గా డల్గా మాట్లాడుకున్నారు అనుకోండి, డైలీ ఇలా డల్గా మాట్లాడుకున్నారు అనుకోండి, యూట్యూబ్ మనకు రికమెండ్ పంపడు, ప్రమోట్ చేయడు. ఎందుకు ప్రమోట్ చేస్తాడు? ఆడియన్స్ పైన డిపెండ్ అయి ఉందన్నమాట మన వీడియో. యూట్యూబ్ వాడి దగ్గర ఏం లేదు, ఆడియన్స్ పైనే ఉందన్నమాట. ఆడియన్స్కి సస్పెండ్ చేయాలి. ఇప్పుడు చెప్పాను కదా, సస్పెండ్ చేస్తే వెయిటింగ్లో ఉంటారు. సో అదనమాట, సస్పెండ్ చేసి చూడండి, 100% మీ వీడియో బూమ్ అవుతారు అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. నేను చెప్పాను కదా, 100 సబ్స్క్రైబర్స్కి లైవ్ స్ట్రీమ్ ఆన్ అవుతుంది, 200 300 సబ్స్క్రైబర్స్కి మీకు ప్రమోట్ చేయగలుగుతారు యూట్యూబర్. ప్రమోట్ చేసి చూస్తారన్నమాట. ప్రమోట్ చేసి చూసిన తర్వాత మీకు సో అప్పటి నుండి మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడు మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీకు 1K subscribers complete అయిపోవచ్చు. కంప్లీట్ అయిపోయిన తర్వాత 2000, 3000 ఇట్లా సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మీకు మానిటైజేషన్ కూడా అయిపోతుంది అనమాట. సో కంటిన్యూ వర్క్ చేస్తూ ఉంటే, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే తప్పకుండా మీకు మానిటైజేషన్ అవుతుంది. సో అప్పుడు మీకు రెవెన్యూ అయితే జనరేట్ అవుతుంది నేను చెప్తున్నాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.